Hello friends, welcome to our channel. ఇది ఏంటి అనుకుంటున్నారా? Flipkartలో అయితే దోమతెరని బుక్ చేసామండి. దోమలు బాగా ఎక్కువగా ఉన్నాయని దోమతెరని అయితే బుక్ చేసాము. ఇంత చిన్నగా వచ్చింది అని చెప్పి డౌట్ వస్తుంది, ఏంటిది చిన్న పిల్లలకు వాడేదా అని అనుకుంటున్నాము. Flipkartలో చూసినప్పుడు అయితే చాలా పెద్దగా ఇలా టెంట్లా అనిపించింది. ఇక్కడేమో చిన్నగా ఉందని చెప్పి ఓపెన్ చేసే వరకు మాకు డౌట్ అయితే అలానే ఉండిపోయింది. ఓపెన్ చేసిన తర్వాత ఒక్కసారిగా ఇలా ఓపెన్ అయిందండి. పెద్దగానే ఉంది. మా డౌట్ అయితే క్లారిఫై అయిపోయింది. ఒక 2 మెంబర్స్కి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. లేదు అంటే 3 మెంబర్స్ అడ్జస్ట్ అవ్వచ్చు. మనం మంచానికైనా సెట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కింద వేసుకొని మనం లోపల బొంతలు ఏవైనా వేసుకొని పడుకోవచ్చు. రెండు వైపులా ఇలా డోర్స్లా ఇచ్చారండి. లోపలికి వెళ్ళిన తర్వాత జిప్స్ని ఇలా క్లోజ్ చేసుకుంటే దోమలు అనేవి అస్సలు లోపలికి రావు. మనకు నైట్ టైం అయిపోయిన తర్వాత ఈజీగా దీన్ని ఫోల్డ్ చేసుకోవచ్చు కూడా. చాలా కంఫర్టబుల్గా ఉంది. దోమలు అనేవి అస్సలు రావడం లేదు లోపలికి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.